హలో అండి, నమస్తే. ఈ మా అమ్మగారు పండగ సీజన్ అని పెట్టికోట్స్, శారీ మీద బెడ్షీట్స్, బ్లౌజ్ పీసులు ఇవన్నీ తీసుకొని వచ్చి ఈవిడ బిజినెస్ చేస్తారటండి. ఈవిడే క్లాత్ తీసి కుట్టిస్తారట. పెట్టికోట్స్ మటుకు చాలా బాగున్నాయండి. వన్ సిక్స్టీట ఒక్కొక్క పెట్టికోటు, చాలా బాగుంది.
ఆగిపిరిమా కౌంట్లు ఇంటి కాడే
ఆగిరిపల్లి. ఆహా. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావు ఈ బిజినెస్?
బట్టలు చేస్తున్నాను డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి.
డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి.
వయసు పోయింది ఇటు. ఇక్కడ నాలుగు నాలుగు రోజులు ఐదు ఐదు రోజులు ఉండేదాన్ని బాగా ఇళ్ళ కాడ.
నీ వయసు? నీ వయసు?
ఇప్పటికి కూడా ఆమెకి తన సొసైటీ బతకాలనే ఆలోచన ఉంది చూడండి, అది మనకి మెచ్చుకోవాల్సిందే. ఈ మామగారు బట్టల మూట పెట్టుకొని ఇప్పుడే బస్సు దిగారండి మా ఊరు. ఈవిడ ఎప్పుడు వస్తూ ఉంటారట. డెబ్బై ఏళ్ళ నుంచి ఇదే బిజినెస్ చేస్తున్నారట. అయితే ఈవిడ క్లాత్ తీసుకొని శారీ మీద పెట్టికోట్స్ కుట్టి అమ్ముతారటండి. ఒక్కొక్క పెట్టికోటు వన్ సిక్స్టీ రూపీస్ అండి. చాలా బాగుంది క్లాత్. తర్వాత బెడ్షీట్స్ కూడా అమ్ముతారట. ఈవిడ ఆగిరిపల్లిలో ఉంటారట. ఈవిడకి పిల్లలు లేరటండి, ఒక అమ్మాయిని పెంచుకున్నారట. కానీ ఆ అమ్మాయి కూడా చాలా అనారోగ్యంగా ఉన్నదిటండి. అందుకని ఈవిడ ఈ వయసులో కష్టపడాల్సిందే అని అనుకుంటున్నారు. అయితే ఈవిడ భర్త లేరటండి. ఈ ఈవిడ బ్రాహ్మణేట, కానీ ముస్లింల ఇంట్లో పెరిగిందిట ఈవిడ చిన్నప్పటి నుంచి. పెట్టికోట్ చూపిస్తున్నారు చూడండి, ఎంత పెద్ద సైజు, ఎంత క్లాత్ కూడా చాలా బాగుంది. పెద్దగా లంగా ఉందండి, పెద్ద సైజు. ఇది ఈవిడ జాకెట్లు కూడా తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి జా బ్లౌజ్ పీసులు కూడా. ఈవిడ చెప్తుంటే నాకు చాలా బాధ అనిపించిందండి. టిఫిన్ పెట్టాను, తిన్నారు. అమ్మ ఎవరో కొబ్బరి నీళ్ళు ఇచ్చారు, నాకు అవి సరిపడలేదు, దగ్గు వస్తుంది, జలుబుగా ఉంది అని చెప్తున్నారు.
నీకు?
నా పిల్లలు లేదమ్మా, ఒక అమ్మాయి పెంచుకున్నాను, ఆమె షుగరు బాగలేదు, గుండె నొప్పి అమ్మ, ఆమె భర్త లేదు. ఒక అమ్మాయి అయితే చనిపోయింది.
మరి ఎలా మెయింటైన్ అవుతున్నావు?
ఏమో ఇట్టనే కథ.
భర్త లేడు, పిల్లని పెంచుకున్నా కూడా అనారోగ్యంతో ఉన్నది ఆవిడ. కాబట్టి నేనే సంపాదించుకురావాలి, ఏ చాలా ఏళ్ల నుంచి కూడా వస్తూనే ఉన్నాను అని చెప్తోందండి ఆవిడ. ఆవిడ వయసు తొంభై ఏళ్ళటండి. ఇలాంటి వాళ్ళు మనకు కనపడ్డప్పుడు వాళ్ళ నుంచి మనం నేర్చుకో.